Hello guys, welcome to A3 Apple Creations and Vlogs. ఈరోజు మీకు తాటి ముంజలు ఎలా ఎంజాయ్ చేసామో నీకు ఒక వీడియో చూపిస్తున్నాను. జస్ట్ మేము వీకెండ్లో అలా మా అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి వెళ్ళాము. సో పర్టికులర్గా ఈ సీజన్ అంతా సమ్మర్ కదా, సమ్మర్లో ఎక్కువ తాటి ముంజలు అనేవి మనకి ఎక్కువగా ఉంటాయి. సో విలేజ్లో అయితే మనం డైరెక్ట్గా చెట్ల నుంచి తెచ్చుకొని అప్పటికప్పుడు తినొచ్చు. సో మాకు ఎస్పెషలీ సమ్మర్ వచ్చిందంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఆ డే కోసం వెయిట్ చేస్తూ ఉంటాము. Because తాటి ముంజలు అంటే అందరికీ ఇష్టం కదా. సో అలా తిందామనేసి వీకెండ్లో మేము వెళ్ళామన్నమాట. సో అప్పటికప్పుడు చెట్టు నుంచి కొట్టి అలా తీసుకొని వచ్చారు. వచ్చి ఇంకా తినటం మొదలు పెట్టాం అంతే, ఇంకెక్కడ ఆగలేదు, నాన్ స్టాప్ అన్నమాట. వాళ్ళు కొడుతూనే ఉన్నారు, మేము తింటూనే ఉన్నాము, ఫ్యామిలీ అంతా కూడా. సో పిల్లలైతే ఫుల్లీ ఎంజాయ్ చేశారు, మస్తుగా ఎంజాయ్ చేశారు. ఎందుకంటే వాళ్ళకి యాక్చువల్గా పిల్లలు కొద్దిగా తింటూ వచ్చి రాకుండా ఉంటారు కదా. సో ట్రై చేస్తూ ట్రై చేస్తూ డ్రెస్సెస్ అంతా చేసుకుంటూ అలా ఎంజాయ్ చేశారు. మా వాళ్ళు అయితే వీడియో షూట్ చేయొద్దు, షూట్ చేస్తే మేము అందరికి కనిపిస్తాం, వద్దు వద్దు అంటున్నారు. కానీ నేను అయితే వీడియో అంతా షూట్ చేస్తాను. సో చాలా ఫన్నీగా అనిపించింది. యాక్చువల్ లాస్ట్ ఇయర్ కూడా వచ్చాము, బట్ నేను అప్పుడైతే ఛానల్లో పెట్టలేదు, అప్పుడు నేను వీడియోస్ చేయలేదు. సో ఇప్పుడైతే యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి ఈ ఇయర్ అనేది పెట్టడం జరిగింది. జస్ట్ మేము క్యాజువల్గా మేము ఎలాగా ఎంజాయ్ చేసాం అలా మీకు వీడియో అనేది అప్లోడ్ చేసాము. చాలా ఫన్నీగా అనిపించింది, ఎందుకంటే హాట్ హాట్గా ఉంది కదా, ఎందుకంటే సమ్మర్ చాలా వేడిగా ఉంది. కరెక్ట్గా అదే టైంలో ముంజులు కొట్టి తీసుకొచ్చారు. ఇంకెందుకంటే ఇంకా ముద్దరగా కూడా ఉన్నాయి, ఎక్కువ అయిపోయినాయి అన్నమాట. ముదిరిపోయినవన్నీ పక్కన పడేసి లేతవన్నీ తీసుకొని తినడం జరిగింది. కానీ తినడం సరిగా రాదు, బట్ ట్రై చేసాము. వాళ్ళైతే పాపం చూడండి ఎలా కొడుతూనే ఉన్నారు, వాళ్ళకి అలసట కూడా రాలేదు. వాళ్ళు కొడుతూనే ఉన్నారు, ఒక్కొక్కరు మేము తింటూనే ఉన్నాము. అందులో నుంచి చాలా బాగా ఎంజాయ్ చేసాము. మా పిల్లలైతే అస్సలు అస్సలు ఆగట్లేదు, మొత్తం డ్రెస్ అంతా పాడు చేసేసుకున్నారు. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఫుల్గా ఎంజాయ్ చేసాము. గైస్ చూడండి, ఇప్పుడు నేను వీడియో షూట్ చేస్తాను. యాక్చువల్గా వాళ్ళకి తెలీదు, నేను సీక్రెట్గా షూట్ చేస్తాను యాక్చువల్గా ఇదంతా. వాళ్ళు సడన్గా చూసి షాక్ అయిపోయారు అన్నమాట. వీడియో తీసేస్తారని నన్ను చూపించొద్దు పెట్టొద్దు అని అంటున్నారు. చూడండి ఎలా రియాక్ట్ అవుతున్నారు, అస్సలు వద్దనేస్తున్నారు. మా పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ అన్నమాట. హాయ్ చెప్పేస్తున్నారు, ఏ తింటూ ఎంజాయ్ చేస్తున్నారు, ఇలా చూపిస్తున్నారు అలా చూపిస్తున్నారు. వాళ్ళు తీయొద్దని చెప్పినా సరే వాళ్ళు వద్దంటుంటే నేను ఇంకా వీడియో షూట్ చేస్తూనే ఉన్నాను. చూడండి ఎలా రియాక్ట్ అవుతున్నారు వీడియోలో.
సో ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు అన్నమాట వాళ్ళందరూ ముంజులు తింటూ కూడా. యాక్చువల్గా విలేజ్లో ఇలాగా తాటి ముంజులు డైరెక్ట్గా చెట్టు నుంచి తెచ్చి తింటుంటే ఆ ఫీల్ అనేది వేరేగా ఉంటుంది కదా, చాలా బాగుంటుంది.
ఇటు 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 తిరుగు.
సో ఎప్పుడైనా మీరు కూడా విలేజ్లో ఏమైనా అవకాశం ఉంటే కనుక ఇలా వెళ్ళి మీరు కూడా తినండి, చాలా బాగుంటుంది. సో మేమైతే మస్తు ఎంజాయ్ చేస్తున్నాము. చూడండి ఫైనల్గా ఇంకా ముంజులు అయిపోయి ఇంకా కొట్టేశారు.
అయిపోయింది.
కొట్టే వాళ్ళైతే మొత్తం కొట్టేశారు. మేము తినడమే లేటు, ఫుల్ ఇంకెక్కువైపోయినాయి అన్నమాట. తిని తిని ఇంకెక్కువ అయిపోయి తినలేక స్లోగా ఇంకా తింటున్నాము. ఇంకా ముద్ర అయితే తినలేము కదా, సో అందుకనేసి అందులో హోల్ పెట్టి ఆ వాటర్ అనేది తాగేస్తున్నాం అన్నమాట మేమందరం. ఇంకా స్టమక్ అంతా హెవీ అయిపోయింది ఫుల్.
ముందుకెళ్ళండి.
ఇప్పుడు చూడండి అసలు అల్లరి మొదలవుతుంది. మా బాబు తింటున్నాడు చూడండి. అసలు తినటం అనేది ఒక ఆర్ట్. సో మనకైతే రాదు అలా తినటం. తను చాలా తినటం అనేది తనకి చాలా బాగా వచ్చుమాట. అఫ్కోర్స్ తింటాడు, బట్ వాటర్ చూడండి ఎలా కాచేసుకున్నాడు ఆ డ్రెస్ అంతా. ఫుల్గా ఎంజాయ్ చేస్తాడు. ఎప్పుడు వచ్చినా సరే ముంజులు తింటూ బాగా ఎంజాయ్ చేస్తాడు. యాక్చువల్గా అందరూ ముంజులు తింటారు కానీ అలా చేపెట్టి తినటం అనేది రాక చాలా వేసేస్తూ ఉంటారన్నమాట. సో నాకైతే అంత బాగా రాదు తినటం. సో మేమైతే ట్రై చేస్తాము మోస్ట్లీ స్లోగా తింటూ అలాగా. చూడండి ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు కదా. చూసారా ముంజులు పట్టుకొని ఎలా అల్లరి చేస్తున్నాడో చూపిస్తూ వీడియోకి కావాలనే చేస్తున్నాడు అల్లరి పెట్టడానికి. వీడియో ముందుకు వచ్చి ఇలాగే అల్లరి చేస్తూ ఉంటాడు. ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాం మేము ఈ ముంజులతో మాత్రం. సో మీరు కూడా ఇలాగా చూడండి ఎలా నవ్వుతున్నాడు, తాగలేక ఎక్కువైపోయి చూడండి ఎలా అల్లరి చేస్తున్నాడు. ఇలా తింటూ అల్లరి చేస్తూ నవ్విస్తూనే ఉన్నాడు. నన్ను కూడా అటు ఇటు తిప్పుతూనే ఉన్నాడు చూడండి. ఇక తినడం అయిపోయి ఇంకా ముంజులన్నీ కూడా ఏం చేయాలో తెలియక ఒక్కొక్కటి చూడండి మధ్యలో డ్యాన్స్ ముంజు పట్టుకుని ఎలా డ్యాన్స్ వేస్తున్నాడో చూడండి. చాలా ఫన్నీగా ఉంటాడు ఎప్పుడు కూడా. సో ఈ ముంజులు తినేసాడు. తినటం అయిపోయిన తర్వాత ముంజులు పట్టుకు ఒక్కొక్కటి అలా విసురుతూనే ఉన్నాడు. ఇంకా తినడం అయిపోయిన తర్వాత ముంజులు అనేది విసురుతున్నాడు లాస్ట్లో చూడండి వీడియో ఎండింగ్లో. ఇంకా నాకు చెప్పడానికి అయితే ఏం లేదు, ఫుల్ ఎంజాయ్ మాట. లాస్ట్ వరకు వీడియో అనేది వాచ్ చేయండి. ఇంకా ఎక్కువైపోయి తినేసినవి తినలేని ముంజులు కూడా అవన్నీ పట్టుకొని ఒక్కొక్కటి అలా విసురుతూ ఉన్నాడు. వీడియో ఎండింగ్ వరకు కూడా చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. ఈ ముంజుల వీడియో అందరికీ హోప్ you అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. నా ఛానల్లోకి వెళ్తే ఇంకా కుకింగ్ వీడియోస్ చాలా ఉన్నాయి. హెల్తీగా ఫుడ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, మంచి మంచి వీడియోస్ అన్నీ ఉన్నాయి. నేను న్యూగా స్టార్ట్ చేశాను. మీకు నచ్చితే కనుక ఈ వీడియోస్ని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay guys, thanks for watching. Watch the video until end.
మరీ డౌన్ అయిపోయిన Problem, అది ఇంకా ప్రమాదం.
Thank you.
చేసుకుంటున్నాను. వారానికి.
సరేనా
మళ్ళీ చెట్టు
నేనే నా షర్టుకి అమ్మేసింది.
కాలుతో దగ్గర పోగేట ఎన్ని ఆ బస్తాలు ఎక్కించేద్దాం.
ఇది ఆల్రెడీ కట్ చేసింది పాలు.
Show me. Wow, super. ఉండు ఉండు.
ఎంత వేశారు?